నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బిఆర్ఎస్ రజతోత్సవ సభ నేపథ్యంలో ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. రేపు జరగబోయే సభకు సన్నాహంగా ఓల్డ్ బోయిన్పల్లి కూడలి నుండి డివిజన్లోని పలు కాలనీలలో బస్తీల్లో తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో చలో వరంగల్ సభను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. బిఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో నవ యువకుడిలా పార్టీతో పాటు పార్టీ శ్రేణులు ఉత్సాహంగా ఉన్నారని అన్నారు. డివిజన్ నుండి 1000 మంది పైగా సభకు తరలి వెళ్తున్నట్టు లక్షలాది మందితో జరిగే సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు. రేపటి సభలో కేసీఆర్ ప్రసంగం కోసం దేశ ప్రజలంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారని అన్నారు. డివిజన్లో బీఆర్ఎస్ నాయకుల మధ్య ఎలాంటి విభేదాలు లేవని అందరూ పార్టీ కోసమే పనిచేస్తున్నట్లు తెలిపారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ, మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి.
చలో వరంగల్ విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. చలో వరంగల్ విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. లక్షలాదిగా తరలిపోదాం, వరంగల్ సభను విజయవంతం చేద్దాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, మాధవరం కృష్ణారావు గారి నాయకత్వం, ఉత్తమ్ నరసింహ యాదవ్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్.
సంవత్సరాల వరంగల్ సభకు స్వచ్ఛందంగా మా బోయిన్పల్లి డివిజన్ నుంచి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మా డివిజన్ ప్రెసిడెంట్ ఇర్ఫాన్ భాయ్, మా అసెంబ్లీ ప్రెసిడెంట్ ఇజాజ్ భాయ్, సీనియర్ లీడర్ కరజంగే మామ, సెక్రటరీ అరునాథ్ గారు, మళ్ళీ ఇంకా పేరు పేరున కదీర్ భాయ్, మా పోచన్న, మా సీనన్న, అంతే కుల సంఘాలు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మొత్తం రావడం జరిగింది. ఈ సభను మనం అనుకున్న దానికన్నా 100 రెట్లు అందరూ కూడా ఫోన్లు చేసి, అన్న మేము వస్తాం సభకు, మాకేమైనా బస్సులు ఏర్పాటు చేయండి, బండ్లు ఏర్పాటు చేయమని కాలనీలకి బస్సులకి ఫోన్లు వస్తున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మళ్ళొకసారి రేపు ఉంది కాబట్టి ర్యాలీ తీద్దామని అన్ని ఈ ప్రాంతం అంతా కూడా బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారి ఒక సభకు రేపు దేశం అంతా ఎదురు చూస్తుంది. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏమైతే రాష్ట్రంలో అని ఒక సంచలనంగా, ఎందుకంటే 25 సంవత్సరాల మా పార్టీ ఒక యంగ్ పార్టీ, ఎందుకంటే 25 సంవత్సరాలు ఒక యువకులు లెక్క ఉన్న పార్టీ, దానికి ఇంకా ఉరువు తొలగిస్తూ రేపు కొన్ని 10 లక్షలు అనుకుంటున్నాం కానీ దాదాపు ఒక 50 లక్షల దాకా వస్తారని కూడా అంచనా చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, ఎక్కడ చూసినా కానీ రేపటి సభ గురించి టీవీలకు కానీ సభకు రాని కానీ అందరూ కూడా అతకపోయే పరిస్థితి ఉంది. అలాగే మా బోయినపల్లి నుంచి మా కూకట్పల్లి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దాదాపు ఇక్కడ ఒక 1000 మంది కూడా రేపు బయలుదేరడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ బస్సులు కార్లు కూడా మాట్లాడినాం. ఇంకా అందరూ కూడా అన్న మాకు కూడా కావాలని ఫోన్లలో అడుగుతా ఉన్నారు. ఎంతైతే అంత ఏర్పాటు చేసి అందరూ కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అన్న, మీ డివిజన్లో పార్టీ నాయకుల మధ్య కొంచెం సఖ్యత లోపించినట్టుంది. నిన్న కొంతమంది ర్యాలీ చేసినారు, ఈరోజు చేసినారు, దానిపైన ఏమంటారు?
అది నేనేంటంటే నా సిరిసిల్ల పోయినట్టు లేకుండా నేను నిన్న మధ్యాహ్నం వచ్చి ఉంటే అది నేను అనుకోకుండా అది నేను లేను కాబట్టి అది ప్రోగ్రాము ఇదైంది, లేకుంటే ముందు ఉంటే ఉంటుండే. పార్టీ అంతా ఒకటి కానీ పార్టీలో సఖ్యత ఏముంటుంది, పార్టీ అధిష్టానం ఉంటుంది, మా ఎమ్మెల్యే గారు ఉన్నాం, మేము ఉన్నాం, అంతా పార్టీ అనేది అంతా కూడా లైన్లో ఉంటుంది, అది ఇబ్బంది ఉంటుంది. చేంజ్ చేసినా పార్టీ గురించి చేస్తాం కానీ దాని ఇబ్బంది లేదు.
అన్న, రేపు జెండా ఆవిష్కరణ ఏమైనా చేస్తారా? రేపు
రేపు జెండా ఆవిష్కరణ ఇక్కడ నుంచే చేసి ఇక్కడ నుంచే మేము బయలుదేరుతాం అనుకుంటాం.
ఎన్ని గంటలకు చేస్తారు?
10-10 వరకు బయలుదేరదాం అనుకుంటాం. మార్నింగ్ దాదాపు ఒక 1000 మంది అనుకుంటున్నాము.
ఎంతమంది వెళ్తారా మొత్తం కార్యకర్తలు?
దానికి బస్సులు కార్లు ఏర్పాట్లు చేస్తున్నాం. అందరూ వాళ్ళకి భోజనాలు కూడా అన్ని ఏర్పాటు చేసి తీసుకెళ్తున్నాం.
మన బహిరంగ సభ తర్వాత బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మీరే చెప్తారు, మీడియా సోదరులు కానీ ఇంటెలిజెన్స్ కానీ, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది రేపు కేసీఆర్ గారి సందేశంతో రాష్ట్రం ఒక చిత్రమే మారిపోతుంది. రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తుంది. ఎందుకంటే అస్తవ్యస్త రాజకీయాల మధ్యలో ఏం జరుగుతుంది మీకు కూడా తెలుసు కాబట్టి తప్పకుండా రేపటి సభ తర్వాత చాలా మార్పులు జరుగుతాయి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.